ಪ್ರದಾನ ಮಾನದೇವ್ ರಾವ್ ರಂಗಪ್ರದೇವ ರಂಗಪ್ರದೇವ ಅಯ್ಯ ಮಾಮೂಲ್ ಸರಿ ಸರಿ ಮಧ್ಯ ಚನ್ನದು ಅಮ್ಮ ರಾವ್ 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 ಜೋಹಾರ್ ಜೋಹಾರ್ ರಾವ್ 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 ಸ್ವಾಗತ ಭಂಡೆ ಜೋಹಾರ್ ಸರ್

సమాజానికి ఆదర్శాన్ని ఇచ్చినటువంటి పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ గారు చిరస్మంది ఎందుకంటే ఆయన ఈ ప్రాంతంలో పుట్టిన శాస్త్రవేత్తగా అనేక ప్రాంతాలు దేశాలు తిరిగి మరి ఒక శాస్త్ర పరిశోధనలో గొప్ప పేరు పొందిన మహానుభావుడు డాక్టర్ ఎంఆర్ గారు మరి రాష్ట్రపతి మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం గారికి సన్నిహితులు అంటే మామూలు సన్నిహితులు అయింది వారి ఇంట్లో కూడా ఉండి వారితో సాన్నిహిత్యం చేసిన మహానుభావుడు పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ గారు మరి మన ప్రాంతంలో అప్పటి రోజుల్లో పద్మశ్రీ వచ్చిన ఏకైక వచ్చేవరంటే మన పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజ్ గారు ఆయన గొప్ప శాస్త్రవేత్తలు చూస్తున్నాం అయితే ఆయన ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ కొన్ని ఎకరాల్లో చక్కగా మరి క్యాన్సర్ వాళ్ళు ఎక్కడికెక్కడికో వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతుంటే ఆ దృష్ట్యా ఆయన ఫ్యాన్సేషన్ ఏర్పాటు చేస్తే మరి అనేక వందలు ఇక్కడ దాన్ని మరి ఐక్యం చేయడం జరిగింది అటువంటి మహానుభావుల్ని ఇవాళ కాలం చేయటం మరి అనేక స్వచ్ఛంద సంవత్సరానికి ఆయనకు వాళ్ళు ఇవాళ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆయన సతీమణి సుభద్రాదేవి గారు ఒక దేశభక్తి రోజు స్వాతంత్రం రోజు క్విట్ ఇండియా ఉద్యమంలో ఆవిరు చాలా విధించి విధించారు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒకసారి స్వాతంత్ర యాభై ఏళ్ళ పండుగలో ఒకసారి ఇక్కడ దీనికి వచ్చి అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి దంపతుల పేరుకి వచ్చింది సార్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి వాళ్ళతో ఉన్నాడు ఇక్కడ ఆయన వాళ్ళ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది వాళ్ళ మహానుభావుల పేరిట ఒక సైన్స్ పార్క్ పెట్టాలని చెప్పి స్వచ్ఛంద సంవత్సరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ సైన్స్ పార్క్కి మరి ఆయన పేరు పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అన్ని స్వచ్ఛంద సంస్థలు దీంట్లో పాల్గొంటున్నాయి అందరూ కూడా ఏకగ్రీవంగా నేను ఒప్పుకున్నారు తప్పకుండా పద్మశ్రీ డాక్టర్ ఎంఆర్ రాజు గారి పేరు ఆ సైన్స్ పాటలు చెప్పేసి ప్రతరణాన్ని కోరుకోవడం నమస్కారం గారు మనకు అందరికీ కూడా గొప్ప పరిస్థితులు పేపర్స్థితులు వాళ్ళు మన దేవాలయంగా కలిగి ఉంటే నిజంగా మన గొప్ప చూస్తాం ఆ రోజుల్లో వారిని ఎవరిని కూడా ఇక్కడ వాళ్ళు తెలియకపోయినా కూడా పద్మశ్రీ అవార్డు రావటం వారు చేసినటువంటి సైన్స్ పరిశ్రమకి చేసినటువంటి తెలిసి ఎంత ఆగరాలు ఈ వేళ క్యాన్సర్ గురించి చాలా చోట్ల చాలామంది వైద్యాలు చేస్తున్నారు కానీ ఏ వైద్యం చేస్తున్నటువంటి రోజులు అక్కడ ఇక్కడ వైద్యం వ్యక్తికి చాలామందికి పిశోధులు సేవ చేసిన మహానుభావులు అటువంటి సేవ మన జీవితంలో ఎవరు మరవలేదు ఈవేళ ఆయన వల్ల వైద్యం పొందినటువంటి వారు అందరూ కూడా చాలా సుఖజీవులు చేస్తున్నారు అందులో నాకు ఇద్దరు వ్యక్తులు కూడా బాగా పనిచేతులే ఉన్నారు నా పనిచేతుల వాళ్ళే ఉన్నారు ఈవేళ ఆయన వదిలి మన అక్క చెప్పుకున్నా తక్కువ అవుతుంది అటువంటి వ్యక్తికి నిజంగా అక్కడ మంచి శిలావర్భవం పెట్టాలి టైం పేరు పెట్టాలి ఆయన ఏం స్థిరం కాగిపోయి ఒక మార్గాలు కూడా చేపట్టాలని నాకు ఆయన పశ్చిమగోదావరి జిల్లాలో విలువైనటువంటి వ్యక్తుల్లో డాక్టర్ ఎంఆర్ రాజు గారు వ్యాసేస్త గొప్ప వ్యక్తి అయినా మరి ఈ జిల్లాలో విద్యావ్యాప్తి కోసం అలాగే వైద్య సహాయం కోసం హెల్ప్ చేసినటువంటి మహానుభావులు మరి తూర్పుగోదావరి జిల్లాలో మరి ఇటీవలనే ఇంతకాలకు మొన్న సైన్స్ పార్కు స్వామి జ్ఞానానంద పేరుతోటి మన జిల్లా ఒక శాస్త్రవేత్తలు అక్కడ పెట్టడం జరుగుతుంది అదేవిధంగా బాలయోగి సైన్స్ పార్క్ ఏలూరులో గత పది సంవత్సరాల పూర్తిగా పెట్టడం జరిగింది ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో సైన్స్ పార్క్ ఏర్పాటు చేసి మరి ఇన్నోవేషన్స్కి విద్యార్థులకి ఉపయోగంగా ఉండేటువంటి సైన్స్ పార్క్ పార్టీ మంజూరు చేయవలసింది ప్రభుత్వానికి సమర్థాపన పత్రాలు సమర్పిస్తున్నాం అది ఎంఆర్ రాజు గారి పేరుతో ఏర్పాటు చేయవలసింది ప్రభుత్వం అయినా సరే భర్త భార్య ఆ సమాజ సేవలో ఉంటారు కానీ ఎంఆర్ గారి కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏ ఆరాధనలో వారు ముందు చేయలేరు భార్య ఎవరైతే సుభద్రాదేవి గారు అయితే మరి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటే గారు వైద్యానికి సంబంధించినటువంటి మంచి కావలసినటువంటి మరి విద్య వైద్య ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఆయన ముందుండి నడిపించినటువంటి వ్యక్తులు ఎంఆర్ రాజు గారు ఆయన పేరుతో మరి వెస్ట్ గోదావరి డిస్టిక్ గా ఏర్పడినటువంటి ఒక నూతన జిల్లాకి సంబంధించినటువంటి విద్యకు సంబంధించినటువంటి విషయంలో సైన్స్ పార్క్కి ఆయన పేరుతో కనుక ఏర్పాటు చేసినట్టయితే ఏర్పాటు చేయాలని ముందుగా వివిధ సంజీవ ఆర్గినేషన్స్ అన్ని కోరుకుంటున్నాయి అలాగే మున్ దానికి సంబంధించినటువంటి విషయంలో దాతలు కూడా ఎక్కువగా సమీకరించి ఆ ఫార్క్ నిర్మాణంలో భాగస్వాములు అవుతారు కాబట్టి ప్రభుత్వం మరి మన జిల్లా కలెక్టర్ గారు ఆ దృష్టిలో ఆలోచించాలి అలాగే వారికి వారు ఈ భీమాను పట్టణంలో కాకుండా తరిసర ప్రాంతాల్లోనే కానీ దంత వైద్యానికి సంబంధించినటువంటి దాంట్లో అలాగే కంటికి సంబంధించిన దాంట్లో అలాగే శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా ఎక్కడా లేనటువంటి ఒక ఫస్ట్ భీమవరం పట్టణంలోనే ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించినటువంటి ప్రథమ వ్యక్తిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది శంకర్ గారు నా విత్తనం నేను ఆయన నాకు గురువు గారు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయన నాకు తెలుసు ఆయన చెప్పే వాటిల్లో చాలా ముఖ్యమైన పాయింట్స్ రెండు మాత్రమే చెప్తాను ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏ మాట చెప్పేవాడు అని అంటే మీరు ఎవరు ఏ పని చేసినా బ్రెయిన్తో చేయకండాయా మనసుతో చేయండియా అనేవాడు దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పేవాడు ఒక బొమ్మ తీసుకోండి దాంట్లో తలకు బరువు పెట్టు మనసుకు బరువు పెట్టి ఇంకొక బొమ్మ పెట్టు పడితే ఏది లేదుస్తుందని అడిగేవాడు సో ఇక్కడ పడింది ఏమవుతుందని అంటే ఖచ్చితంగా అది మళ్ళీ తిరిగి లేస్తుంది అదొక మాట ఒకటి చెప్పేవాడు తర్వాత ఎప్పుడు కూడా ఆయన మాటల్లో ఏమనేవాడు అంటే అర్థం మనం చూసుకుంటాం కదా అర్థంతో పాటు నీ మనసే ఉందో చూసుకో రోజు ఏం తప్పు చేసేదో తెలుసుకో అమ్మదంగా నువ్వు తప్పు చేసేవు కదా అని విమర్శించుకోని విమర్శించుకోవాలంటుండేవారు సో ఆయన నుంచి నేను నేర్చుకున్నవి ప్రతి విషయాన్ని కూడా ఇక ముందు నేను సమాజంలోకి తీసుకువెళ్ళడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని ఈరోజు అందరూ సభాముఖంగా తెలియజినా మన ప్రాంతానికి చెందినటువంటి ప్రముఖులు మరి శాస్త్రవేత్త మరి వైద్య రంగంలో మనకి దేవరలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసి ఎంతోమందికి రేడియేషన్ సదుపాయం కల్పించారు మరి అటువంటి వ్యక్తి పేరిట జిల్లాలో సైన్స్ పార్క్ ఏర్పాటు చేయాలని స్వచ్ఛంద సంస్థలో వివిధ ఆర్గనైజేషన్స్ అన్ని కోరుకుంటున్నారు దీనికి ప్రజాప్రతినిధులు అలాగే జిల్లా కలెక్టర్ గారు దీనికి దోడ్పాటు అందించాలని సందర్భంగా కోరుకుంటున్నారు पद्मश्री अमर राजगर जोहार पद्मश्री अमर राजगर जोहार पद्मश्री अमर राजगर जोहार पद्मश्री अमर राजगर जोहार जोहार अमर राजगर जोहार पद्मश्री अमर राजगर तो श्री अमर राजगरो तो जोहार पद्मश्री अमर राजगरो जोहार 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 अमर राजगरो जोहार अमर राजगरो जोहार दिसकोदा दिसकोदा ग्लोफा शास्त्रवेत्ता ये अमर राजगर पद्मश्री वाजवीता दिसकोदा వారిని స్మరించినట్లు వారికి సంతాపంగా ఆదిత్య కళాశాల విద్యార్థులు కావడం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మరి శాస్త్రవేత్త అయిన శ్రీ ఎంఆర్ గారు ఆయన అమెరికా వెళ్ళి ఉన్నత విద్యలుగా చూపించిన తర్వాత అమెరికాలో సలహాలు చేసిన తర్వాత పశ్చిమగోదావరి జిల్లా కథంబీరంలో క్యాన్సర్ సంస్థను ఏర్పాటు చేసి ముప్పై సంవత్సరాలు మరి మారుమూలు ఉన్నటువంటి అనేక ప్రాంతాల వారు వచ్చి వైద్య సేవలు పొందినటువంటి పరిస్థితి వారు చేసినటువంటి సేవలు మహాత్మా గాంధీ ట్రస్ట్ ఏర్పాటు చేసి మహాత్మా గాంధీ సేవలు భుజాన చేసుకునే విధంగా ఎంఆర్ రాజు గారు సేవ చేశారు వారికి మనం అందరూ కూడా జోహార్ లభ్యంగా జోహార్ ఎంఆర్ రాజు